మీరు నాతో ఉండండి, మీతో నేను నిరంతరం అందుబాటులో ఉండి సత్యవేడు నియోజకవర్గం అభివృద్ధి ఏమిటో చేసి చూపిస్తారని తిరుపతి జిల్లా సత్యవేడు నియోజకవర్గం స్వతంత్ర అభ్యర్థి యాతాటి రమేష్ బాబు తెలిపారు. ఈ సందర్భంగా రమేష్ బాబు మాట్లాడుతూ తన వ్యక్తిత్వం, తన సేవా దృక్పథాన్ని గుర్తించి గ్రామాల్లో జనం తన వెంట నడవటం చాలా సంతోషంగా ఉందన్నారు.
సార్వత్రిక ఎన్నికల్లోని నేను రమేష్ బాబుని నేను ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. ఈ సందర్భంగా నేను సత్యవేడులో ఉన్నటువంటి గ్రామ గ్రామాల్లో తిరుగుతుంటే ఇక్కడ ఉన్న ప్రజల సమస్యలు తెలుసుకొని వాటి కోసం నేను ఒక మేనిఫెస్టో తయారు చేసుకున్నానండి. ఈ మేనిఫెస్టోలోని ఇక్కడికి వచ్చిన సందర్భంలోని భవన కార్మికులకి నేను సప్త స్వరాలు అని చెప్పేసి ఒక మేనిఫెస్టో తయారు చేశాను. ఇందులో ప్రత్యేకంగా భవన కార్మికులు ఉన్నారు. ఈ గ్రామంలో ఉన్నటువంటి భవన కార్మికులకి నేను బీమా పథకాన్ని 10 లక్షల బీమా పథకాన్ని ఇచ్చాను నేను. అలానే వాళ్ళ ఒక బిల్డింగ్ కావాలని అడిగారు, సంఘం ఆఫీస్ కావాలని అడిగారు. దాన్ని కూడా నేను కంప్లీట్ చేయిస్తాను. నేను సగం చేసుకున్నారు, మిగతా సగం కూడా కంప్లీట్ చేస్తానని చెప్పాను నేను. అలానే ఇక్కడ ఉన్నటువంటి ప్రదేశం లేదంటున్నారు, ఇల్లు లేవంటున్నారు. దానికోసం కూడా నేను ఇల్లు ఎలా కట్టించాలని చూస్తానండి నేను. ఇక్కడ చూసారు కదా, అత్యద్భుతంగా నాకు ప్రజలు దోచుకోవడానికో దాచుకోవడానికి కాదు, మీకు సేవ చేయడానికి వచ్చాను నేను. నన్ను ఎన్నుకోండి, మీకు నేను మార్పు తీసుకుని వస్తాను నేను. Thank you.